యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారికి, మహానాడు వేదిక పైన ఆసీనులైన పార్టీ పెద్దలకు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ మహానాడు ఒక ప్రత్యేకమైన కార్యక్రమం. పార్టీ ఆవిర్భవించిన తర్వాత కడపలో జరుపుకుంటున్న తొలి మహానాడుగా మన నాయకుడు చెప్పినట్లుగా తెలుగుదేశం పార్టీ చరిత్రలో ఒక చారిత్రాత్మక ఘట్టంగా మిగిలిపోతుందనడంలో ఎలాంటి సంశయము లేదు. ఇలాంటి మహానాడు వేదిక పైన రాష్ట్రంలో అభివృద్ధి వికేంద్రీకరణ, అట్లాగే వెనుకబడిన ప్రాంతాలపైన ప్రత్యేక శ్రద్ధ అనే అంశాన్ని ప్రవేశపెట్టే అవకాశం కల్పించిన పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, తెలుగుదేశం పార్టీ రాష్ట్రం నలుచెరుగుల అభివృద్ధి విస్తరించాలని బలంగా కోరుకునే పార్టీ. మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు 95లో ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత అటు తెలంగాణ, ఇటు రాయలసీమ, అటు ఉత్తరాంధ్ర మూడు వెనుకబడిన ప్రాంతాలపైన ప్రత్యేక శ్రద్ధాసక్తులు చూపెట్టి ఆ ప్రాంతాల అభివృద్ధిలో క్రియాశీలకమైన చర్యలు తీసుకున్న విషయాన్ని మీ అందరికీ నేను గుర్తు చేస్తా ఉన్నా. 14 తర్వాత కూడా అమరావతి ఒక రాజధానే కాదు, అభివృద్ధి ఫలాలను అందించే ఒక గొప్ప కేంద్రంగా అది మలచబడుతుంది. తనను తాను పోషించుకుంటూ ఈ రాష్ట్రానికి అత్యధిక ఆదాయాన్ని ఇచ్చే ఆర్థిక శక్తిగా అమరావతి నిలుస్తుందని గట్టిగా నమ్మి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి ఖర్చు పెట్టుకోకుండా వివిధ మార్గాల్లో నిధులు సేకరించి అమరావతిని ఒకవైపు అభివృద్ధి చేస్తూనే వెనుకబడిన ప్రాంతాలపైన ప్రత్యేకమైన శ్రద్ధ చూపిస్తా ఉంది ఈనాటి ఎన్డీఏ ప్రభుత్వం అని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. ఎందుకంటే పోలవరం, అమరావతి అనేటివి ఆయా ప్రాంతాలకు పరిమితమైన ప్రాజెక్టులు కాదు. పోలవరం పూర్తి కాకముందే పట్టిసీమను పూర్తి చేసి పోలవరం ఫలితాలను రాయలసీమలో చూపెట్టిన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు.
వర్షాకాలంలోనే నీళ్లు లేని, నీళ్లు ఉండని అనంతపురం జిల్లా చెరువుల్లో ఎండాకాలం కూడా నీళ్లతో నింపిన నాయకుడు మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. అంటే ఒక నాయకుడికి ఉన్న దూరదృష్టి, ఒక నాయకుడికి ప్రజలంటే బాధ్యత, ఒక నాయకుడికి వెనుకబడని ప్రాంతాలంటే ప్రత్యేకమైన అభిమానం ఉంటే ఆ ఫలితాలు, ఆ ఫలాలు ప్రజలకు ఆయా ప్రాంతాలకు ఎలా అందుతాయో ప్రత్యక్షంగా చూస్తున్న వాళ్ళంగా మేమందరం కూడా గర్వపడతా ఉంటాం ఎప్పుడు కూడా. ఒకవైపు ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ద్వారా ఆయా జిల్లాల్లో అభివృద్ధి కార్యక్రమాలకు నిధులిస్తూనే విశాఖపట్నాన్ని ఉపాధి కేంద్రంగా, ఉపాధి అవకాశాల ఉత్పత్తి కేంద్రంగా మారుస్తూనే రాయలసీమ పైన ఈరోజు ఈ ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు రాయలసీమ భవిష్యత్తును పూర్తిగా మార్చబోతా ఉన్నాయని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. ఎందుకంటే విభజన చట్టంలో ఉన్న కడప ఉక్కు పరిశ్రమ త్వరలోనే పురుడు పోసుకుంటా ఉంది. మొన్ననే చూసాం, సజ్జన్ జిందాల్ గారు మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని ఢిల్లీలో కలిశారు. త్వరలోనే పనులు ప్రారంభమవుతాయని తెలుస్తా ఉంది. అట్లాగే హంద్రీనీవా పథకం కర్నూలు, అనంతపురం, చిత్తూరు జిల్లాలకు ఎన్టీ రామారావు గారు ఇచ్చిన వరప్రసాదం. ఆ ఫలితాలు చంద్రబాబు నాయుడు గారి హయాంలో పాక్షికంగా 14, 19 మధ్యకాలంలో చూసాం. ఈరోజు సంపూర్ణంగా చూడబోతా ఉన్నాం. జూలై 10వ తేదీన హంద్రీనీవా 3850 క్యూసెక్కుల సామర్థ్యంతో 12 పంపులు ఆన్ చేసి మల్యాల నుంచి మరి నీటి కృష్ణా జలాలతో అత్యంత కరువు పీడిత కర్నూలు, అనంతపూర్, చిత్తూరు జిల్లాలని సస్యశ్యామలం చేయడానికి కంకణం కట్టుకున్న నాయకుడు మన నాయకుడు. ఆ ఫలితాలు 2 నెలల్లో మనం సంపూర్ణంగా చూడబోతా ఉన్నాం. ఇది కదా అభివృద్ధి, ఇది కదా రాయలసీమ ప్రజలు కోరుకుంటున్నది. తరతరాల రాయలసీమ వెనుకబాటుతనాన్ని, ఈ ప్రాంత దారిద్ర్యాన్ని, ఈ ప్రజల అమాయకత్వాన్ని, ఈ పేదల అవసరాల్ని రాజకీయ పునాదులుగా చేసుకొని ముఖ్యమంత్రులు, మంత్రులు, మరి కేంద్ర మంత్రులు అనేక మంది అయ్యారు తప్ప ఈ రాయలసీమ దారిద్ర్యాన్ని సమూలంగా శాశ్వతంగా రూపుమాపడానికి శక్తివంతమైన చర్యలు తీసుకుంటున్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు తప్ప రెండో వ్యక్తి రాయలసీమలో ఎవరు కనిపించరని సగర్వంగా చాటి చెప్తా ఉన్నాయి మహానాడు వేదిక ద్వారా.
ఎందుకంటే అన్ని కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఈరోజు ఇక్కడే మనం చూసాం, కొప్పర్తి మరి ఇండస్ట్రియల్ హబ్గా మారిపోతా ఉంది. ఓర్వకల్లు ఒకటి తాజాగా మనం చూసాం. ఢిల్లీ పర్యటనలో లేపాక్షి నుంచి ఓర్వకల్లు వరకు ఒక ఇండస్ట్రియల్ కారిడార్ని అభివృద్ధి చేయడానికి మన నాయకుడు సంకల్పం తీసుకున్నారు. డిఫెన్స్ పరిశ్రమల్ని అత్యంత మారుమూలన అనంతపురం జిల్లాకి తీసుకురావడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. నీళ్లే చూడని, పంటలే పండని అనంతపురం జిల్లాలో అంతర్జాతీయ ప్రమాణాలు కలిగిన కియా పరిశ్రమను స్థాపించగలిగిన శక్తి ఈ దేశంలో ఒక్క చంద్రబాబు నాయుడు గారికి తప్ప మరొకరికి రాదు, ఉండదు అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను చాటి చెప్తా ఉన్నా. ఎందుకంటే ఒక మారుమూలన ఉన్న ప్రాంతం, పిచ్చుకలు కూడా తిరగని ప్రాంతం, అట్లాంటి ప్రాంతంలో ఒక అంతర్జాతీయ కార్ల పరిశ్రమ వచ్చిందంటే చంద్రబాబు నాయుడు గారి దూరదృష్టి, ఆయన పట్టుదల. ఒక ప్రతి జన్మదినాన్ని అనంతపురంలోనే జరుపుకోవడానికి చంద్రబాబు నాయుడు గారు ఇష్టపడతారు. అనంతపురం అంటే ఆయనకు అంత ప్రేమ, అభిమానం. అట్లాంటి ఒక జన్మదినానికి వచ్చి అక్కడ పనులు ప్రారంభం చేశాడు గొల్లపల్లి రిజర్వాయర్ను. మరో జన్మదినానికి వచ్చి మరి నీళ్లను ఆన్ చేశాడు. ఆ ఏడాది తిరగకుండానే కియా కార్ల పరిశ్రమ పెనుగొండకు వచ్చిందంటే ఆయన చూపిన శ్రద్ధ కారణమని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. ఇట్లా అడుగడుగునా అభివృద్ధి ఫలాలతో రాయలసీమను సస్యశ్యామలం చేయడంతో పాటు సంపదకు కేంద్రంగా మార్చడానికి ప్రయత్నం చేస్తున్న నాయకుడు మన నాయకుడని నేను మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. రాయలసీమలో కర్నూలు, అనంతపురం, కడప, చిత్తూరు జిల్లాల్లో ఈరోజు ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చూడగలుగుతా ఉన్నామంటే అది చంద్రబాబు నాయుడు గారు ఈ గడ్డ పైన ఉన్న తనకున్న అవ్యాజ్యమైన ప్రేమానురాగాలకు నిదర్శనమని కూడా మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. ఇక్కడ పుట్టడం, ఈ గడ్డను రుణం తీర్చుకోవడం.